Good morning sir.
Good morning sir.
Good morning. Anything to report?
ఆ కృష్ణమనాయుడు మనల్ని చీట్ చేశాడు సార్.
తెల్లవారులా జోగేశ్వర ఇంటి ముందు కాపలా కాశాం సార్.
Practical jokes కూడా మొదలు పెట్టాడన్నమాట. That's all right. మన డ్యూటీ మనం చేశాం. You can go.
Yes sir.
Yes sir.
No, it's not a practical joke. He did it. ఇది కృష్ణమనాయుడు చేసిన పని. I won't leave him. Get up. లే.
మూడు రోజులుగా భోజనం లేదు, మంచినీళ్ళు కూడా లేవు. కళ్ళు తిరుగుతున్నాయి, నీరసంగా ఉంది, లేవలేను.
జోకులేస్తున్నావా?
నా ఆకలి కేకలు నీకు జోకుల్లా వినిపిస్తున్నాయా ఎస్పీ?
ఎస్. ఒట్టి చేతులతో పులిని చంపిన సర్దార్ కృష్ణమనాయుడు మూడు రోజులు అన్నం లేనంత మాత్రాన లేవలేని పరిస్థితిలో ఉంటాడా?
పద్నాలుగేళ్లు మీ జైలు కూడు తిన్నాను కదా, ఆరోగ్యం రోగంగా మారింది.
బాగానే నటిస్తున్నావే.
మీ నాన్నను నేను చంపలేదు అన్నప్పుడు కూడా ఇలాగే అన్నావు.
పరశురాముని చంపింది నువ్వే కదూ?
పరశురాం పోయాడా? అయ్యో పాపం.
నిన్ను చూస్తుంటే ఒళ్ళు మండిపోతోంది.
జాగ్రత్త, ఒంటి మీద కాకి బట్టలున్నాయి, తగలబడితే ప్రమాదం.
పరశురాముని చంపిన నేరానికి నిన్ను అరెస్ట్ చేస్తాను.
అన్యాయంగా నా మీద కేసు బనాయించావని పరువు నష్టం దావా వేస్తాను.
అంటే నిన్ను అరెస్ట్ చేయలేనంటావా?
పంజా విప్పటం పూర్తిగా తెలియకముందు చట్టం ఈ పులిబిడ్డతో ఆడుకుంది. ఇప్పుడు పంజా విప్పితే అదే రక్తపు ముద్దగా మారిపోతుంది.
పరశురామును చంపింది నువ్వేనని సాక్ష్యం సంపాదిస్తాను. నీ చేతులకు బేడీలు వేస్తాను. నిన్ను వీధి రౌడీని ఈడ్చుకెళ్ళినట్టు నడి వీధుల్లో ఈడ్చుకు వెళతాను.
వద్దు, ప్రతిజ్ఞలు చేయొద్దు. నా భగ్న జీవితం బుగ్గిపాలవటంతోనే నీ పాత్ర పూర్తయిపోయింది. ఇక మిగిలింది నేను రచించవలసిన ముగింపు మాత్రమే. వెళ్ళు, చూస్తూ ఉండటం తప్ప నువ్వు ఇంకేమీ చేయలేవు.
అది చూస్తాను.
ఊపిరుంటే ఉల్లిపాయలు అమ్ముకుని బతకచ్చు. హాయిగా ఫారెస్ట్ కి వెళ్ళి రెస్ట్ తీసుకుందాం పద భవా.
నాన్న, బావను ఒక్కడిని వదిలేసి.
అవునండి, అబ్బాయిని కూడా మనతో తీసుకెళ్దాం.
వాడు రాడే మొండి వెధవా, వాడు వచ్చే వరకు మనం ఇక్కడే ఉంటే
మన జీవాలు టపా కట్టినట్లే.
బాగా చెప్పావు మామ. పరశురాముడు దండెత్తి వస్తున్నాడని తెలిసి దశరథుడు పారిపోయి గాజులు వేసుకున్నాడట. కృష్ణమనాయుడు చంపడానికి వస్తున్నాడని తెలిసి నా తండ్రి పారిపోయి ఏం చేస్తాడో నాకు తెలియదు గాని నేను మాత్రం ఇంటి కాపలాగా మిగిలిపోతున్నాను.
మీ నాన్నగారి మీద కోపంతో ఆ కృష్ణమనాయుడు నిన్ను చంపుతాడేమో బాబు, నువ్వు కూడా రాకూడదు.
<laughs> అతను అన్యాయాన్ని తెగ నరుగుతున్న మనిషే కాని నిరపరాధిని తెగనాడే మనిషి కాదమ్మా.
ఓరి నీ ధైర్యం కోలా. ఒరే అల్లుడబ్బాయ్, ఉంటే ఉన్నావు గాని మీ అయ్యి వచ్చేటప్పటికి ఇల్లు మాత్రం తాకట్టు పెట్టకు. అసలే నువ్వు తాకట్టు నా సంవత్సరంలో పుట్టావు బావా. లేట్ అయిపోతే ఆ సర్దార్ కృష్ణనాయుడు బాణం ఎక్కువ పెట్టుకుంటూ వచ్చేస్తాడు. నువ్వు ఎక్కు బావా, పద బావా.
ఏయ్, ఏమిటా పిచ్చి నవ్వు?
పిచ్చి నాకు కాదు నాయనా, మా నాన్నకి. నీకు దూరంగా ఉంచితే నీ వల్ల నుంచి నేను తప్పించుకుంటానని పిచ్చి ఆలోచన చేశాడు.
నువ్వు నా వల్ల నుంచి తప్పించుకోవటం ఏంటి? నన్నే నువ్వు వల్ల వేసుకున్నావు.
నాకు వాడే గాని వల్లేదు.
ఎందుకు లేదు? సురుక్కుమనే నీ కళ్ళు చూస్తే ఎవరైనా ప్రేమ వల్ల ఇరుక్కోవాల్సిందే.
చెలిపి.
ఏ జబక్, ఏంటి స్పీడు?
లేకపోతే ఏమిటి, ఈ రోజు వెళ్ళిపోతానంటే నా కోపం రాదు.
లేకపోతే ఎలా జబక్, నేను ఇంకా తిరుపతిలోనే ఉన్నాను అనుకుని మా నాన్న రేపు ఫోన్ చేస్తాడు. సమాధానం చెప్పడానికి నేను అక్కడ లేననుకో, వెంటనే గంచెత్తపుచ్చుకుని వచ్చేస్తాడు.
వేణు,
నాన్న,
మీ నాన్న గన్ను తీసుకొస్తాడో లేదో నాకు తెలియదు కానీ దీని నాన్న ఆల్రెడీ రివాల్వర్ తీసుకొచ్చాడు.
నాన్న ప్లీజ్, ఆయన ఏం చేయొద్దు నాన్న.
తుపాకీ తూటాలకు బెదిరే పిరికి పందను కాను సంధ్య, కాల్చమను.
ఎందుకు భయపెడతావురా? నీలో ప్రవహించేది పచ్చి నెత్తురు తాగే ఒక హంతకుడి రక్తం.
షడప్! నా తండ్రి ఒక లాయర్, న్యాయం కోసం ప్రాణాలిచ్చే మనిషే కానీ ప్రాణాలు తీసేవాడు కాదు.
లాయర్ శశిభూషణ్ రావు నీ తండ్రి కాదురా కుర్ర కుంక.
ఇంటికెళ్ళి శశిభూషణ్ రావు గారు, నా తండ్రి ఎవరు, ఆయన ఎవరిని చంపాడు అని అడుగు.
ఆయన సమాధానం చెప్పగలిగితే అప్పుడొచ్చడుగు మా సంధ్యనిచ్చి పెళ్లి చెయ్యమని.
ఇంకా నిలబడ్డావే, నేను చెప్పింది నిజమో కాదో వెళ్ళి తెలుసుకో. వెళ్ళు.
వేణు!
నువ్వెక్కడికే? వాడొక పచ్చి హంతకుడు కొడుకు, వాడితో నీ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళు.
పద్మ,
ఏం జరిగిందమ్మా? నాతో చెప్పు.
నేను హంతకుడు కూతుర్నని రాజా నన్ను చేసుకోనన్నాడంటే
ఆ మాట వాడే అన్నాడా? వాళ్ళ నాన్న చెప్పించాడా?
అతనే చెప్పాడు.
నువ్వు బాధపడకమ్మా, ఈ పెళ్లి జరుగుతుంది. మర్చిపోయిన మమతల్ని మూట కట్టుకుని, తెంచుకున్న బంధాల్ని పెనవేసుకుని ఈ దగాపడ్డ తల్లి నీ తరఫున మధ్యవర్తిగా వెళ్తుంది. నువ్వు బాధపడకు.
ఇడియట్! జీవిత భాగస్వామిని ఎన్నుకునే ముందు వంశాన్ని చూడాలరా. ఈ రాతి మనిషితో కాపురం చెయ్యలేనని చెప్పి వెళ్ళిన ఆధునిక మహిళ మళ్లీ రాతియుగం నాటి ఆడదానిలా పాదాల మీద పడ్డానికి వచ్చిందా, లేక పరువు మర్యాదలున్న ఇంటి యజమానిని ప్రాధేయపడ్డానికి వచ్చిందా?
పరువు మర్యాదలున్న కుటుంబం కదా అని మాట్లాడదామని వచ్చింది. పాషాణ హృదయం ఉన్న ఆ తండ్రి తన కన్న బిడ్డను సంస్కారం లేని ఒక అజ్ఞానిగా తయారు చేశాడని తెలుసుకున్నాక వెనుదిరిగి వెళ్ళిపోతుంది.
ఇన్నేళ్ల తర్వాత గుమ్మం తొక్కింది నింద వేసిపోవడానికా?
తన మూలంగా అనాథైన బిడ్డను తన ఇంట్లో పెంచటానికి ఒప్పుకోని మొండి మనిషి తండ్రి, తననే నమ్ముకున్న అమాయకురాల్ని కుంటి సాకులతో వంచన చేసే దుర్మార్గుడు కొడుకు. పరువుగల మనుషులంటే వీళ్లేనా?
వాడు నాకే కాదు, నీకు కొడుకే.
వాడు నా దగ్గర నా కొడుకుగానే పెరిగి ఉన్నట్టయితే ఈరోజు వాడు చేసిన తప్పుడు పనికి చెప్పుతో కొట్టి ఉండేదాన్ని.
వాడేం తప్పు చేయలేదే.
తప్పు చెయ్యలేదా? నిండు సభలో ఒక ఆడదాని ఒంటి మీద బట్టలోడదీసిన కొడుకుని సమర్థించుకున్నాడంటే ఆనాటి ధృతరాష్ట్రుడు గుడ్డివాడు. నిండు మనసుతో నిన్ను ప్రేమించానని ఒక ఆడపిల్లని మోసం చేసిన మీ కొడుకుని ఈనాడు మీరు సమర్థిస్తున్నారంటే మీరు మీ చట్టంలాగే గుడ్డివాళ్ళ?
నువ్వు మాట్లాడుతున్నది నీ భర్తతో కాదు, ఒక ఎస్పీతో అని గుర్తుంచుకో.
ఈ మెళ్ళో తాళి వేలాడుతున్నంతకాలం మీరవునన్నా కాదన్నా లేదన్నా నా భర్తే. కాని వీడు ఆడి తప్పిన ఈ చవట నా కొడుకని చెప్పుకోవటానికి సిగ్గుగా ఉంది. ఇదేనా ఒక బాధ్యత గల పోలీస్ ఆఫీసర్ పెంపకం? ఇదేనా ఒక ఉన్నత వంశంలో పుట్టిన బిడ్డ ప్రవర్తించవలసిన తీరు? మీరు పద్మ తల్లిని తుపాకీతో చంపారు, వీడు పద్మ మనసుని కపట ప్రేమతో చంపాడు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వీడు చేసింది హత్యే, మానసిక హత్య.
ఆరు నూరైనా నూరారైనా రాజా పద్మ మెళ్ళో తాళి కడుతున్నాడు. ఈ పెళ్లి జరిగి తీరుతుంది.
జరగకపోతే
తండ్రి కోరిక తీర్చడం కోసం పరశురాముడు తల్లి కంఠాన్నే నరికాడట. కాని ఈ తల్లి వీడి తండ్రి కళ్ల ముందే వీడి కంఠాన్ని. వద్దు, నా చేత అనర్థాలు పలికించద్దు. నేను ఎదురు చూస్తుంది శుభముహూర్తం కోసం, దుర్ముహూర్తం కోసం కాదు.
రంగాచారి, రంగాచారి,
అదే చిన్నబాబు గారా? తమరు వచ్చేసారా? అమ్మగారు, చిన్నబాబు గారు వచ్చేసారు.
అయ్యయ్యో, ఇదేమిటి బాబు చెప్పా చేయకుండా వచ్చేసావు?
క్షమించండి. ఇన్నాళ్ళు మీరు చూపించిన ఆప్యాయత వెనక దాగి ఉన్న నిగూఢ రహస్యమేమిటో తెలుసుకోవాలని వచ్చాను.
రహస్యమా?
అవును, నన్ను అపహాస్యం పాలు చేసి మీరు దాచిపెట్టిన నా జన్మ రహస్యం. నా తండ్రి ఎవరు? ఆయన ఎవరిని చంపాడు? నేను మీ దగ్గర ఎందుకు పెరుగుతున్నాను?
అవి నేను కోర్టులో ముద్దాయిలను అడిగే ప్రశ్నలు బాబు.
ఇప్పుడు నా దృష్టిలో మీరు ముద్దాయే.
అబద్ధం చెబితే ముద్దాయికి శిక్ష తప్పుతుంది, నిజం చెబితే భరించరాని వేదన శిక్షగా మారుతుంది.
నాకు నిజమే కావాలి.
నిజం చెబితే మీ అమ్మ భరించలేదు బాబు.
నిజం చెప్పకపోతే నా గుండె తట్టుకోలేదు.
ఆల్ రైట్, నీ తండ్రి పేరు sardar krishnama naidu. ఎస్పి చంద్రశేఖర్ తండ్రిని దారుణంగా హత్య చేశాడు.
ఎందుకు హత్య చేశాడు?
అలా చట్టానికి దొరికిపోయి జైలు శిక్ష అనుభవించి మొన్ననే తిరిగి వచ్చాడు. నిజం చెప్పడం పూర్తయింది, ఇక తీర్పు చెప్పడమే మిగిలింది. న్యాయాన్ని దేవుడుగా భావించే నేను నీ తండ్రిని పట్టి అప్పగించినందుకు నన్ను ద్వేషించి ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతావు. నిన్ను ఒళ్ళో పెట్టుకుని పెంచినందుకు నన్ను క్షమించి ప్రేమతో పెంచిన ఆ దేవతామూర్తిని అమ్మాని ఆదరిస్తావు. నీ ఇష్టం.
అమ్మా,
బాబు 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 వేణు,
ఒక హంతకుడు నాకు తండ్రి అని చెప్పుకునే కంటే ఈ దేవత నాకు తల్లి అని చెప్పుకోవటంలోనే సంతృప్తి ఉందమ్మా.
వేణు,
ఈ శరీరంలో ఉన్న రక్తాన్ని నువ్వు పంచివ్వకపోవచ్చు, కానీ రక్తబంధాన్ని మించిన రాగబంధాన్ని నువ్వు పెంచుకున్నావమ్మా.
వేణు, నీ తండ్రిని కలుసుకుంటానంటే ఏర్పాటు చేస్తాను.
అక్కర్లేదు, నా చెల్లెలు ఎక్కడుందో చెప్పండి చాలు.
నన్ను క్షమించండి, ఇన్నాళ్ళు మీ ఇద్దరిని అన్నాచెల్లెళ్ళ అనుబంధానికి దూరం చేశాను.
పద్మ, అయిన వాళ్ళెవరూ లేరని తలడిల్లిపోయే నీకు ఈ రోజు నుంచి ఈ అన్నయ్య ఆత్మీయత తోడుగా ఉంటుందమ్మా.
అన్నయ్య. ఆంటీ ఏమన్నారు?
అలా తల వంచకండి డాక్టర్ గారు. అక్కడ ఏం జరిగిందో చెప్పండి. పరిస్థితి మీ చేజారిపోతే నేను చూసుకుంటాను.
వద్దు, నువ్వు చూసుకోవడం అంటే చూసిరమ్మంటే కాల్చి వచ్చినట్టే, నే పెడతాను.
అమ్మా, అమ్మా,
వద్దు, నువ్వు నన్ను అలా పిలవద్దు. నువ్వు నా బిడ్డవని తెలిసి నీ తండ్రిని అమ్మ మీద ఎంత అసహ్యాన్ని కలగజేస్తున్నారో అర్థం చేసుకుని కన్న తల్లినయ్యే నీ చేత చిన్నమ్మ అని పిలిపించుకున్నానురా. పసితనంలో ఇది అమ్మ అని పిలుస్తుంటే కాదని అత్త అనే పిలుపు దీనికి నేర్పాను. ఎందుకో తెలుసా? మన కుటుంబం వీళ్ళ కుటుంబానికి చేసిన ద్రోహానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని, ఈ అనాథను మన ఇంటి కోడల్ని చేసుకోవాలన్న ఆశతో దీని చేత అత్త అని పిలిపించుకున్నానురా. కానీ కానీ నువ్వు నా ఆశల్ని అడి ఆశలు చేసి ఇప్పుడెందుకు రావచ్చి అమ్మా అని పిలుస్తున్నావు?
ప్రేమించే ముందు పద్మ ఒక హంతకుడు కూతురు నాకు తెలియదు.
రై, చేసుకోబోయే పిల్ల శీలవత గుణవత అని చూడాలి గాని ఆమె తండ్రి హంతకుడైతే నీకేం రా?
వేణు ఆగు, అతన్ని కాబోయే బావుమర్ది.
కాబోయే కాదు, అయి తీరాలి. లేకపోతేనా?
అవ్వాలంటే మా నాన్నగారు ఒక కండిషన్ పెట్టారు.
ఏమిటది?
కృష్ణమనాయుడు గారే స్వయంగా వచ్చి మా నాన్నగారితో సంబంధం మాట్లాడమని చెప్పారు.
ఆ కృష్ణమనాయుడు కొడుకుగా నేను వస్తున్నాను, పద.
వస్తామమ్మా.
హంతకుడి కూతురు నా ఇంటి కోడలు కాలేదు.
అది గతంలో ఎస్పీ గారు.
కాదు, వర్తమానం. జైలు శిక్ష అనుభవించి వచ్చిన కృష్ణమనాయుడు పరశురాముని చంపి మళ్లీ హంతకుడయ్యాడు. అతను నా వియ్యంకుడు కాలేడు.
నా పద్మ ఈ ఇంటి కోడలై తీరాలి. అందుకు పరిహారంగా మమ్మల్ని ఏమంటారు? మా ఆస్తి మొత్తం రాసిమంటారా?
అక్కర్లేదు,
మీ కొడుకు మీద చేయి చేసుకున్నందుకు క్షమాపణ చెప్పమంటారా?
అక్కర్లేదు, అక్కర్లేదు.
నా ప్రాణం ఇమ్మంటారా? మరి ఇంకేం కావాలి?
నీ తండ్రి కృష్ణమనాయుడు, sardar krishnama naidu తను హంతకుండని ఒప్పుకోవాలి. పరశురాముని జైలు నుంచి తీసుకుపోయి హత్య చేసింది తనేనని వాంగ్మూలం రాసివ్వాలి. అప్పుడు బ్రహ్మ నీ చెల్లెలి నుదుట మీద రాస్తాడు, ఈ ఇంటి కోడలవుతుంది అన్న తలరాత.
కృష్ణమనాయుడు, నువ్వు తన తండ్రివని వేణుకి తెలుసు కృష్ణమనాయుడు.
కానీ వాడి ముఖంలో కన్న తండ్రిని కలుసుకున్నానన్న ఆనందం కనిపించటం లేదే. అవును, నేను ఇక్కడికి వచ్చింది ఆనందంతో నిన్ను నాన్న అని పిలవటానికి కాదు. మరెందుకు వచ్చావు? నీ నీడ పట్టం వల్ల నా చెల్లెలి పెళ్లి ఆగిపోయింది. నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకుంటేనే తప్ప ఆ పెళ్లి జరగదు అని చెప్పడానికి వచ్చాను. చెల్లెలు? నీ చెల్లెలు నాకేమవుతుంది? నీ కూతురని చెప్పుకోబట్టే దాని పెళ్లి ఆగిపోయింది. అంటే నా పాపం దానికి శాపంలా తగిలిందా? అశనిపాతంలా తగిలింది. పద్మ ఆ ఇంటి కోడలు కావాలంటే నువ్వు లొంగిపోవాలని ఎస్పీ చంద్రశేఖర్ షరతు పెట్టాడు. అసంభవం.
ఇంకొక్కసారి ఆలోచించు కృష్ణమనాయుడు, నీ కూతురు బంగారు భవిష్యత్తు నాశనమైపోతుంది.
నా పగ తీరకుండా నేను లొంగను. ఏమిటి నీ పగ? ఎప్పుడో చనిపోయిన భార్య కోసం ఇప్పుడు బ్రతుకున్న కూతురు జీవితాన్ని నాశనం చేస్తావా? నోరు ముయ్యరా కూర కుంక. ఎప్పుడో చనిపోయిన భార్య. రేయ్, ఆ తల్లి పాలు తాగితే వచ్చిన రక్తమేరా ఇప్పుడు నీ ఒంట్లో ఉరకలు వేస్తున్నది. ఆ తల్లి నేర్పిన నడకలేరా ఇప్పుడు నువ్వు వేసే అడుగులు. ఆ తల్లి ఒడిలో నేర్చిన కథలేరా నీ చేత ఈ మాటలు మాట్లాడిస్తున్నది.
కృష్ణమనాయుడు, ఆవేశపడకు. గతానికి సమాధి కట్టి నీ కూతురు కళ్యాణ జీవితానికి శ్రీకారం చుట్టు.
శాబాష్ శశిభూషణ్ రావు, ఒకప్పుడు నువ్వు నమ్మిన న్యాయం కోసం నిజాయితీ పరుని జైలు పాలు చేశావు. ఇప్పుడు దాన్ని పునరావృతం చేయటానికి వచ్చావా? నువ్వు లొంగిపోకపోతే ఒకప్పటి నా అమ్మలాగే ఇప్పటి నా చెల్లెలు కూడా ప్రాణాలు పోగొట్టుకుంటుంది.
పుణ్యవతి అయిన వసుంధర నీ మూలంగా తన దాంపత్య జీవితానికి దూరమైపోయింది.
ఇంకా ఎంతమంది జీవితాలు బలి తీసుకుంటావు?
ఇంకా ఎన్ని ప్రాణాలు బలిహారంగా కోరుకుంటావు? ఆలోచించు. నువ్వు మనస్సు మార్చుకుంటే మాకు కబురు చెయ్యి.
మార్చుకోకపోతే కూతురు శవాన్ని చూడటానికి శ్మశానానికి రా. పదండి నాన్న.